ఒకప్పుడు ఇంకులో ముంచి ఈకలతో వ్రాసేవారు. ఆ తర్వాత పాలీ పెన్నులు, చెక్క పెన్నులు, స్టీల్ పెన్నులు, ప్లాస్టిక్ పెన్నులు వచ్చేశాయి. అయితే ప్లాస్టిక్ వాడకం పర్యావరణానికి హానికరమని తెలుసుకొని ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులపై దృష్టి సారిస్తున్నారు కొందరు. అలాంటి వారిలో ఖమ్మం జిల్లాకు చెందిన ఆశా ఒకరు. ఆమె ప్రస్తుతం పర్యావరణహిత పెన్నులు తయారు చేస్తూ సామాజిక బాధ్యతను చాటుకుంటున్నారు.
ఇంట్లోకి ఏదైనా వస్తువు కావాలంటే ఇదివరకు బయట మార్కెట్లో కొనుక్కునేవారు. కానీ ఈ మధ్యకాలంలో చాలా మందే సాధ్యమైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇంట్లో పనికిరాని వాటిని ఉపయోగించి వివిధ రకాల వస్తువులను తయారు చేసుకుంటున్నారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ మహిళ సైతం అలాగే ఆలోచించి ఓ అద్భుత ఆవిష్కరణ చేశారు. మొలకెత్తే పేపర్ పెన్నులను తయారు చేసి ఆశ్చర్యపరుస్తున్నారు.
ఎకో ఫ్రెండ్లీ పెన్ అండి ఇది. పూర్తిగా ఎయిటీ పర్సెంట్ పేపర్తోనే తయారవుతుంది. అన్ని పెన్నుల్లాగా మనం రాసి పారేయకుండా ఈ పెన్నుల ప్రత్యేకత ఏమిటంటే, ఈ చివర మేము దీంట్లోని కూరగాయ గింజలు, ఆకుకూర గింజలు పెడుతున్నాం. మనం రాసి అయిపోయిన తర్వాత దీన్ని మన ఇంట్లో కుండీలో కానీ ఎక్కడన్నా మట్టిలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలు వస్తాయి. ఇప్పుడు వీటిలో మిర్చి ఉన్నాయి, లేడీస్ ఫింగర్ ఉన్నాయి, అలాగే జొన్నలు ఉన్నాయి. ఇట్లా రకరకాల సీడ్స్ ఇందులో పెడతాం అనమాట. పెన్ను లాస్ట్లోని ఇలా ఉంటుంది క్యాప్సిల్. ఈ క్యాప్సిల్ కూడా మనం మెడిసిన్లో వాడే క్యాప్సిల్ అనమాట. ఇది మట్టిలో పెట్టగానే కరిగిపోతుంది. ప్లాస్టిక్ ఫ్రీ ఫ్రీ కంప్లీట్గా.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీకి చెందిన Nuthakki Asha అనే మహిళ పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్నారు. ఈమె తయారు చేస్తున్న పెన్నులను చూస్తేనే ఆమెకు పర్యావరణం పట్ల ఎంత ఇష్టం ఉందనేది అర్థమైపోతుంది. విత్తన కాగితపు పెన్ను అనే కాన్సెప్టుతో చిన్నపాటి వ్యాపారాన్ని ప్రారంభించారు. అయితే సాధారణంగా పెన్నులను ప్లాస్టిక్తో తయారు చేస్తుంటారు. కానీ ఆశ మాత్రం ఇతరుల కంటే భిన్నంగా ఆలోచించారు.
మేము కొత్తగా కొత్తగా మార్కెట్లోకి paperpen అనేది తీసుకొచ్చామండి. మాకు చిన్నప్పటి నుంచి ఇంకు పెన్నులు, బాలు పెన్నులు వాడడమే తెలుసు, కానీ ఈ paperpen అనేది మేము వినగానే నాకే చాలా కొత్తగా అనిపించి అసలు ఇది ఎలా ఉంది ఏంటి చూడాలనే ఉద్దేశంతో మేము ఈ పెన్ను గురించి రీసెర్చ్ చేసి వన్ ఇయర్ నుంచి ఈ పెన్ అనేది వాడుకలోకి తీసుకొచ్చామండి. ముఖ్యంగా ఇది విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. మనం నిత్యం లేచిన దగ్గర నుంచి పిల్లలు ప్రతిరోజు కూడా పెన్నులు వాడతారు. ఆ వాడే పెన్ను ప్లాస్టిక్ పెన్ను. దానివల్ల ఏంటంటే వాతావరణానికి చాలా ప్లాస్టిక్ వ్యర్థాలని మనమే మనకు తెలియకోకుండా తీసుకొస్తున్నాము.
ఆ ప్లాస్టిక్ వ్యర్థాలనే వాటిని తగ్గించి ఆ ప్లాస్టిక్ పెన్ను ప్లేస్లోని ఈ పేపర్ పెన్నును రీప్లేస్మెంట్ చేస్తే కొంత మట్టికి మనము ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించిన వాళ్ళం అవుతాము. దానివలన పర్యావరణానికి ఎంతో సహాయం చేసిన వాళ్ళం కూడా అవుతాము. మా వంతు ప్రయత్నంగా మేము ఈ paperpen అనేది మార్కెట్లోకి తీసుకొచ్చాము. పిల్లలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పెన్ను వాడడం ద్వారాగా వాళ్ళు అన్ని పెన్నులాగా ఈ పెన్నుని వాడి పారేయకుండా ఈ పెన్ను రాసి అయిపోయిన తర్వాత దీన్ని మట్టిలో ఎక్కడైనా ఇంటి ఆవరణలోని మట్టిలో కానీ పూల కుండీల్లో కానీ ఎక్కడ నాటినా కానీ వివిధ రకాల సీడ్స్ ఈ పెన్నుకి చివరిలో పెట్టాం కాబట్టి మొక్కలు వస్తాయి. దానివలన పచ్చదనాన్ని పెంచిన వాళ్ళం అవుతాము, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. అందు గురించి ప్రతి ఒక్కళ్ళు ఈ పెన్ను వాడాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఎన్టీఆర్ కాలనీ జెడ్పీ హై స్కూల్లోని మేము నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలకి అందరికి కూడా ఈ పెన్నులు ఫ్రీగా ఇచ్చాము. పిల్లలు ఈ పెన్ను వాడటం వల్ల దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది తెలుసుకుంటే ఒకసారి మా పెన్ను వాడి అది రాసి ఆ మొక్కను వాళ్ళు మొక్కని ఆ పెన్నుని మట్టిలో నాటితే ఒక మొక్క వస్తే అది ఎలాగా మొక్కలు ఎలా పెంచొచ్చు అనేది కూడా వీళ్ళకి ప్రయోగాత్మకంగా ఈ బాల్య దశ నుంచే నేర్పించాలన్న ఉద్దేశంతో పిల్లలకి ఇవ్వడం జరిగింది ఈ పెన్నులు.
ఆశ కాగితపు పెన్నును ఉపయోగించి అందులో రీఫిల్ అమరుస్తారు. పెన్ను కింది భాగంలో రకరకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరల విత్తనాలను పెడుతున్నారు. మామూలుగా పెన్నులను సిరా అయిపోయిన తర్వాత పడేస్తుంటారు. కానీ ఆశ తయారు చేసే దానిలో పెన్నులను మాత్రం సిరా అయిపోయిన తర్వాత మట్టిలో నాటాలి. అలా నాటినప్పుడు ఆ పెన్ను రూపంలో ఉన్న కాగితం నీరు తగిలి మట్టిలో కరిగిపోతుంది. నాలుగు నుంచి ఐదు రోజులకు విత్తనాలు మొలకెత్తుతాయి.
ఇది మనం ఇది వాడటం వల్ల మనం ప పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. ప్లాస్టిక్ చాలా వరకు నిషేధింపబడింది, కానీ అది పిల్లలు రా పిల్లల నుంచి పెద్దల వరకు రాసే పెన్నుల విషయంలో రాలేదు ఇంతవరకు. ఇప్పుడు ఇది కొత్తగా మొదలైంది కాబట్టి ఇది అందరిది కూడా మన బాధ్యత, పర్యావరణాన్ని కాపాడటం మన బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు ఈ పెన్ను వాడితే బాగుంటుందని అభి మా అభిప్రాయం.
పెన్ను కింది భాగంలో విత్తనాలు అమరి ఉండేలా మట్టిలో కరిగిపోయే ఔషధాల క్యాప్లను వినియోగిస్తున్నారు ఆశ. ప్రస్తుతం సత్తుపల్లిలో ఈ విత్తనాల పెన్నులను తయారు చేస్తున్నారు. హైదరాబాద్లోనూ మరో ఐదు మిషన్లు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు ఆశ తెలిపారు. ఎకో ఫ్రెండ్లీ పెన్స్ తయారీని కోయంబత్తూరు నిపుణుల దగ్గర నేర్చుకున్నారు. సూరత్ నుంచి ప్రత్యేకంగా మిషన్ తెప్పించి మరీ ట్రైనింగ్ తీసుకున్నారు.
అయితే ఈ పెన్ను చూడగానే పేపర్ పెన్నా అసలు రాసిద్దా, ఎలా రాసిద్ది, రాసుకోవచ్చా, పడుతుందా అని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్ అయ్యారు. అలాగే మా పెన్ను చూడగానే పిల్లలు కూడా చాలా సంతోషించారు. పిల్లలు పెన్నులు చూడగానే గబగబా తీసి అసలు రాస్తుందా లేదని వాళ్ళు ఇలా రాసి చూసుకొని చాలా బాగా రాస్తుంది, ఆ పెన్నులాగా జెల్ పెన్నులాగే రాస్తుంది అని చెప్పి సంతోషపడ్డారు. అలాగే ఈ వెనకాల సీడ్స్ ఉంటాయి, మీరు సొంతగా మొక్కలు నాటండి, మీరు నాటిన మొక్క అది అది పువ్వు కావచ్చు లేదా కాయగూర కావచ్చు, ఏదైనా కాసినప్పుడు ఆ హ్యాపీనెస్ మీకు వేరే ఉంటుందని మేము చెప్పాము. పిల్లలు చాలా సంతోషపడ్డారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు ఈ పెన్నులు. ఈ పెన్నే వాడతామని కూడా అంటున్నారు ఇక నుంచి.
ఆది మానవుడు నుంచి విశ్వంలోకి అడుగుపెట్టే స్థాయికి ఎదిగిన మానవుడి ఆలోచన, శక్తి సామర్థ్యాలు అంతులేనివి. అంతటి మేధస్సుతో మనిషి సాధించలేనిదంటూ ఏమీ లేదనే స్థాయికి ఎదిగారు. కానీ పర్యావరణాన్ని కాపాడుకోవడంలో మనుషులు విఫలమయ్యారు. ఒకవైపు ప్రపంచ దేశాలకు గ్లోబల్ వార్మింగ్తో ముప్పు పొంచి ఉందని ప్రపంచం మొత్తం హెచ్చరిస్తూనే ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అంటుంటారు. అలాంటి బాలలు బడిలో విద్యాబుద్ధులు నేర్చుకున్నప్పుడే వారిలో పచ్చదనం ఆవశ్యకతను తెలియజేయాల్సిన అవసరం ఉంది. పర్యావరణాన్ని కాపాడుకోవాలి అనే అంశంపై అవగాహన కల్పించాలి అనేది నూతక్కి ఆశ అభిప్రాయం. అలా వచ్చిన ఆలోచనే paper pen.
వయసు నుంచే పర్యావరణం గురించి, ప్రకృతి గురించి, మొక్కల గురించి మన పిల్లలకి నేర్పిస్తే ముందు తరాల వారికి కూడా మనం పచ్చదనాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ఆ కాన్సెప్ట్ని బేసిక్గా తీసుకొని మేము ఈ పెన్నులు చాలా తక్కువ ధరలో, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మేమే చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొనగలిగిన రేటులో దీన్ని మార్కెట్లోకి లాంచ్ చేస్తున్నాం అనమాట. మనకి బయట పెన్నులు చూసుకుంటే thirty rupees, fifteen rupees, ten rupees అట్లా ఉన్నాయి పెన్నులు. కానీ మన పెన్నులు మాత్రం అంతకంటే మార్కెట్ కంటే అన్ని పెన్నుల కంటే తక్కువ రేటుకి ఇస్తాము. ప్లస్ ఇది మనకి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. దీన్ని వాడటం వల్ల మనకి ఎలాంటి నష్టము కూడా ఉండదన్నమాట. ప్రతి మనం వాడే పెన్ను ప్రతిదీ కూడా మనం రాసి యూజ్ అండ్ త్రోలో పారేసేస్తాము. కానీ మా పెన్ను అనేది రాసుకున్న తర్వాత మనం మట్టిలో నాటుకుంటే మొక్కలు వస్తాయి అన్నమాట.
పర్యావరణాన్ని పరిరక్షించే విషయంలో ఆశ తీసుకొచ్చిన paper pen కాన్సెప్ట్ ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంటోంది.
ఈ paper pen ఇది ఒక న్యూ కాన్సెప్ట్. దీనివల్ల పర్యావరణానికి చాలా హితం జరుగుతుంది. పర్యావరణ కాలుష్యానికి పెనుభూతం ప్లాస్టిక్. ప్రస్తుతం వస్తున్న పెన్నులన్నీ కూడా ప్లాస్టిక్తోనే తయారవుతున్నాయి. కానీ ఇది కొత్త వెరైటీ paper pen. ఇంకొక వెరైటీ ఇందులో ఏమిటంటే దీని వెనకాల సీడ్స్ ఉన్నాయి. ఎప్పుడైతే పెన్ అయిపోతుందో వెనకాల సీడ్స్ని మనం భూమిలో నాటుకుంటే అందులోంచి మొక్కలు వస్తాయి. ఇది మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకని ఇది ఒక మంచి కాన్సెప్ట్. ఇలాంటి మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చినందుకు, అందులో మా జెడ్పిఎస్ఎస్ ఎన్టీఆర్ నగర్ని దీనికి మూల కారణంగా ఎన్నుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
My name is Bhagyashree. I'm studying in ninth class. My school name is Z P H S N T R Nagar in Sathupalli. నేను చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటంటే, ఇది ఒక paper pen. మేము ఇప్పుడు దాకా ప్లాస్టిక్ పెన్స్ అనేవి వాడాము, కానీ paper pen అనేది ఎప్పుడూ వాడలేదు. ఇది మొదట మొదటిసారి మేము చూస్తున్నాం, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాం. ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే, దీని వెనకాల సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ అనేవి మనం ఈ పెన్ అయిపోయాక ఈ సీడ్స్ అనేవి మనం భూమిలో నాటితే దీనివల్ల మనకి చెట్లు అనేవి మొలుస్తాయి. ఈ చెట్లు వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మా వయసులో ఈ చెట్లు ఎలా నాటుతాము, ఎలా ఉంటాయి అనేవి మాకు మైండ్లో అనేది రిజిస్ట్రేషన్ అవుతుంది. కాబట్టి ఇంకెప్పుడు మేము ప్లాస్టిక్ పెన్స్ అనేవి వాడం, ఎప్పుడు ఈ పేపర్ పెన్స్ అనేవి వాడతాం.
నా పేరు సాహిత్య. నేను చదివేది నైన్త్ క్లాస్. ఇప్పుడు ఇప్ప ఇప్పటి మట్టికి నేను ప్లాస్టిక్ పెన్నే చూసాం. కాకపోతే ఈ paper pen అనేది ఎప్పుడూ చూడలేదు. అది కాక ఇది సీడ్స్ అనేది వస్తుంది దీని వెనకాల. ఇంక్ అయిపోయిన తర్వాత దాన్ని మట్టిలోనైనా వాటర్లో పోస్తే కనుక ఈ సీడ్స్ అనేవి మొలిసి మన.
మొత్తం చక్కగా పచ్చదనంగా కనిపిస్తది. పెన్ అనేది ఎప్పుడు చూడలేదు. ఇప్పటి నుంచి మేము ప్లాస్టిక్ పెన్నులన్నీ వాడకుండా ఈ పేపర్ పెన్నులే వాడతాం.